బంగ్లాదేశ్లో రోజు రోజుకి పరిస్థితి దిగజారిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ ఒక కారణం చేత చెలరేగిన అల్లర్లు ఈరోజు హిందూ దేవాలయాలు, హిందూ సమాజం మీద దాడుల వరకు వెళ్తుంది. దీని వెనక ఎవరైనా ఉన్నారా? ఎందుకు ఈ రకమైన హిందువుల పట్ల హింస చెలరేగుతుంది? అట్లా ఎందుకు ఈ తిరుగుబాటు వచ్చింది తెలుసుకుందాం. మన దగ్గర వీహెచ్పి రాష్ట్ర అధ్యక్షుడు నరసింహమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు మనం చూస్తున్నాం. ఏంటి హిందువుల మీదే ఎందుకు ఈ దాడులు జరుగుతున్నాయి? దీని వెనక ఎవరైనా ప్రేరేపిత శక్తులు ఉన్నారని మీరు భావిస్తున్నారు?
ప్రపంచం అంతా కూడా ఇవాళ ఇస్లాంతో భయపడుతోంది. ఎందుకంటే ఇవాళ యూరోప్లో కూడా అనేక దేశాలు ఇస్లాం యొక్క ముస్లింల యొక్క సమస్య పెరిగిన తర్వాత అక్కడ ఉండే ప్రజాస్వామ్య వ్యవస్థకి వాటి మిగతా వ్యవస్థలు కూడా నాశనం చేసే పరిస్థితి వస్తుంది. సో వాళ్ళు కూడా ఒక విధంగా రిపబ్లిక్ అనే పద్ధతిలో ఉన్నటువంటి దేశాన్ని మతపరమైన దేశంగా మార్చడం కోసం చేస్తున్న ప్రయత్నమే బంగ్లాదేశ్లో కూడా జరిగింది. ఇవాళ మనం చూసాం తాలిబాన్లో ప్రజలు బాగానే ఉన్నారు. తాలిబాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ తాలిబాన్లు ఎంటర్ అయిన తర్వాత మొత్తం మతరాజ్యం ఏర్పడింది. ఇవాళ ఓటు హక్కు వ్యవహారం పద్ధతి ఏం లేవు, అక్కడ పోయినాయి. ఇవాళ పాకిస్తాన్లో ఎటువంటి ప్రజాస్వామ్యం ఉందో మనకు నవ్వుకుంటున్నారు అందరు కూడా. ఏ ప్రైమ్ మినిస్టర్ని ఆ దేశంలో ఉంచలేదు. ప్రైమ్ మినిస్టర్ అయిపోయిన వెంటనే వాడు బయటికి వెళ్తున్నాడు, కాల్చబడుతుంది, చంపబడుతున్నాడు. సో ఈ విధంగా వాళ్ళైతే జైళ్ళలో ఉండే మగ్గుతున్నారు. సో ఈ విధమైన పరిస్థితి అక్కడ ఇస్లామైజేషన్ ద్వారా ఆ దేశాన్ని రిపబ్లిక్ వ్యవస్థను నాశనం చేశారు. ఇవాళ బంగ్లాదేశ్లో అదే ప్రయత్నం జరుగుతోంది. బంగ్లాదేశ్లో రిపబ్లిక్ వ్యవస్థలో ఉన్న ప్రధానమంత్రిని తన్ని తరిమేశారంటే అది ఇస్లామీకరణ, ఇస్లామిక్ వ్యతిరేకమా అర్థం కావడం లేదు. షేక్ హసీనా ఇస్లామిక్ మతకు సంబంధించినటువంటి ప్రధానమంత్రి, ఆమె వేరే చోట అవకాశం లేక భారతదేశంలో హిందూ జనాభా ఎక్కువ భారతదేశంలో తలదోచుకోవడం కోసం వచ్చింది. ఇస్లామిక్ కంట్రీస్ ఎవరు షెల్టర్ ఇవ్వలేదు ఆమెకి. సో ఆ విధంగా ఈ దేశంలో మతోన్మాదం ద్వారా ప్రపంచాన్ని గడగడలాడించాలని ప్రయత్నం చేస్తోంది ఇస్లాం. సో దానికి వ్యతిరేకంగా విశ్వ హిందూ పరిషత్ ఇవాళ ప్రయత్నం చేస్తోంది, ప్రజలకందరికీ పిలిపిస్తోంది. హిందువులు ఏకం కాకపోతే ఈ దేశంలో కూడా రాబోయే 15, 20, 30 సంవత్సరాల తర్వాత ఈ దాడుల్ని మనం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అటువంటివి అన్నింటిని కూడా కట్టేలు చేయాలంటే హిందువులు ఇవాళ ఉన్నటువంటి మేము ఆ కులం, మేము ఈ కులం, మేము ఆ భాష, ఈ భాష, మేము ఈ ప్రాంతం, ఆ ప్రాంతం వదిలేయండి. భారతదేశం ఒకటే తల్లి, భారతమాత మనందరికీ తల్లి, ఆ తల్లి సంతానం మనందరం ఒకటే, అన్నదమ్ములం కలిసి ఉండాలి అనేటువంటి భావన తీసుకురాకపోతే దేశంలో ఇవాళ బంగ్లాదేశ్లో ఉండే హిందువుల దుస్థితే భారతదేశంలో ఉండే హిందువులు కూడా పట్టే అవకాశం ఉంది. అప్పుడు మనల్ని షెల్టర్ ఇవ్వడానికి ఇంకో దేశం కూడా ఉండదు మనకి. సో ఆ విధంగా ఇది ఒక తీవ్రమైన పరిణామం. ఈ పరిణామాన్ని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ అంశాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం వీహెచ్పి చేస్తుందా?
తప్పకుండా చేస్తుందండి. ఇప్పుడు నిన్ననే ప్రెస్ మీట్ జరిగింది. ఆ ప్రెస్ విషయాలన్నీ కూడా ప్రధానమంత్రి దాకా వెళ్ళాయి.
సో మిగతా గవర్నమెంట్ విషయాలకు వెళ్తున్నాయి. అన్ని రాష్ట్రాల్లో ఇట్లు ప్రెస్ మీట్ల ద్వారా మనకి ఈ విషయాన్ని పత్రికాముఖం చేస్తున్నాం. పత్రికల్లో అనేక విషయాలు వార్తలు చదువుతారు, సామాజిక స్పందన ఉంటుంది. ఆ స్పందనతోటి దేశంలో పెద్ద మార్పు వస్తుందని మేము ఆశిస్తున్నాం, వస్తోంది వాళ్ళ. సో అటువంటి మార్పును వ్యతిరేకించడం కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నారు కమ్యూనిస్టులు, దాని తర్వాత ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉండేటువంటి మత దురహంకారులు రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా హిందూ సమాజం నిలబడాల్సిన అవసరం ఉంది, ఇవాళ నడుము కట్టాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని పత్రికాముఖంగా ప్రజలందరికీ తెలియడం కోసం ఇవాళ మేము ప్రెస్ క్లబ్లో కలిసాం.
Thank you sir. అది పరిస్థితి. పెను ప్రమాదం పొంచి ఉంది. ఏదైతే ఈ వీళ్ళని ఈ హిందూ ధర్మం మీద దాడులను కనుక ఆపకపోతే హిందూ సమాజం పెను ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. అందుకు బంగ్లాదేశ్లో బీజం పడింది అనే అంశాన్ని కూడా వీహెచ్పి తెలంగాణ అధ్యక్షుడు ఇటు నరసింహమూర్తి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కేంద్రానికి చేరవేస్తున్నాము. దీని పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా నెలకొంది అనే అంశాన్ని కూడా నరసింహమూర్తి చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాత్, హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.